vastu jeevanam ప్రేక్షకులకందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. చూడండి, ఈ వీడియో చాలామందికి ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది ఎందుకు ఈ వీడియో చేయడం జరిగింది అని. చూడండి, ఒక వ్యక్తి అంటే మా జమ్మలమడుగు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి నాకు ఒక వాస్తు ప్లానింగ్ ఇవ్వడం జరిగింది. ఈ వాస్తు ప్లానింగ్లో ఏవైనా మార్పులు ఉన్నాయా లేదా వాస్తుకు కరెక్ట్గా ఉందా అని నన్ను సంప్రదించి ఆ వాస్తు ప్లానింగ్ నాకు పంపి నన్ను అడగడం జరిగింది. కాకపోతే అతను తెలిసిన వ్యక్తే కాబట్టి నేను ఆ ప్లానింగ్ను చూసి ఈ స్థలం ముందు ఎన్ని డిగ్రీలకు ఉంది అని అడగడం జరిగింది. అంటే అతను ఏమంటా అంటే అతని దృష్టిలో వాస్తు అంటే మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఒక కాంపౌండ్ వాల్ ఉంటే నార్త్, ఈస్ట్, సౌత్, వెస్ట్ ఈ కాంపౌండ్ వాల్ వారు ఈ విధంగా ఇంటి నిర్మాణం చేసి ఇలా మనకు తూర్పు ఈశాన్యంలో అంటే ఇంటికి తూర్పు ఈశాన్యంలో ఒక ద్వారము, ఇలా ఉత్తర ఈశాన్యంలో మరొక ద్వారము, తూర్పు వైపు ఎదురుగా ఒక గేటు, మనకు తూర్పు ఈశాన్యంలో ఒక పెద్ద గేటు, అంటే ఇక్కడ పార్కింగ్ ఏరియాగా. ఈ ఇంటికి తూర్పు ఆగ్నేయంలో మెట్లు. ఇది ఒక సింగిల్ బెడ్రూమ్ ఇల్లు. ఈ విధంగా వచ్చినప్పుడు ఇది నైరుతి మాస్టర్ బెడ్రూము, ఇది ఆగ్నేయం కిచెను, కిచెన్కు ద్వారానికి ఎదురుగా ద్వారము, మాస్టర్ బెడ్రూము ఈశాన్యం వైపు ఒక ద్వారము, ఇందులో ఒక టాయిలెట్, ఒక ద్వారము. ఇది అతను చూపించినటువంటి ఒక ప్లానింగ్. మీరు చూడండి, ఇందులో ఇతను ఈ ఇల్లు నాకు చూపించి అడిగితే కనుక నేను చాలా ఆశ్చర్యపోయాను. ఏమడిగాడు ముందు, ఈ ఇంటి ప్లానింగ్ ఆల్రెడీ వారు ఇక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక సిద్ధాంతికి, అంటే ఆయన వాస్తు సిద్ధాంతి అని నేను చెప్పను, కానీ అతను ఒక బ్రాహ్మణుడు లేదా ఒక అయ్యవారు, వారికి చూపించి ఈ ప్లానింగ్లో ఏవైనా మార్పులు ఉన్నాయా అని అతను అడగడం జరిగింది. అతను పర్ఫెక్ట్గా వాస్తుకు అనుకూలంగా ఉంది అంటే ఇంజనీరింగ్ ఇచ్చిన ప్లాన్ను అతని దగ్గరకు తీసుకుని వెళ్ళి అతనికి చూపించడంతో అన్ని విధాలుగా బాగుంది, కరెక్ట్గా ఉన్నాయి, ఇందులో ఎటువంటి వాస్తు లోపాలు లేవని చెప్పాడు. ఎందుకో ఆయనకు అనుమానం వచ్చి మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఆయన ఈ ప్లానింగ్ నాకు చూపించి ఇందులో ఏమన్నా సమస్యలు ఉన్నాయా అంటే ఇల్లు వాస్తుకు ఉందా అని అడిగాడు. అంటే మనం ఏం చెప్తాము, ఇది చూసి కరెక్ట్గా మనకు చూడండి, 90 డిగ్రీ ఉన్న ఇళ్లకు నార్త్ 0 డిగ్రీ ఉంటే కనుక ఈ ఇంటికి మనము ఈ ఇంటిని చూస్తానే ఇందులో లోపాలే ఉన్నాయి. ఆగ్నేయంలో మెట్లు ఇచ్చారు, ఆగ్నేయంలో కిచెన్ ఇచ్చారు, నైరుతిలో బెడ్రూమ్ ఇచ్చారు, ఓపెన్ హాల్ ఇచ్చారు, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, చూస్తే బాగానే ఉంది. ఎవరైనా ఏమంటారు, వాస్తు కరెక్ట్గానే ఉంది, ఈ ఇల్లు ఎన్ని డిగ్రీలు అంటే మీ స్థలం ఎన్ని డిగ్రీలు ఉంది అని నేను అడగడం జరిగింది. దానికి ఆయన ఏం చెప్తాడు, డిగ్రీలు అంటే ఏమిటో నాకేం తెలియదు, కాకపోతే నా ఇల్లు వాస్తుకుందా లేదా అని అడుగుతాడు. అసలు డిగ్రీలే తెలియకుండా ఈ ఇల్లు వాస్తుకు ఉందా లేదా అని మనం ఎట్లా చెప్పగలుగుతాం అనేది నా క్వశ్చన్. అంటే తెలిసిన వారికి చెప్పవచ్చు, తెలియని వారికి చెప్పవచ్చు. తెలిసి తెలియని వారికి మనం ఏమని చెప్పుదాం? ఈ విధంగా అడగడం జరుగుతూ ఉంది చాలామంది. నాకు అప్పుడు దీన్ని చూసి నేను అనుకున్నాను, ఇలా వాస్తు ప్లానింగ్ ఇచ్చినప్పుడు ఈ వాస్తును వాస్తు అని మనము ఇది ఒక దిక్కుమాలిన వాస్తు అని నేను అంటాను. ఎందుకు సార్ మీరు అంత కఠినంగా అన్నారని మీరు భావించవచ్చు. కాకపోతే మీరు చూడండి, ఎన్ని డిగ్రీలకు కూడా మనకు తిరిగిన ఇళ్లకు కూడా ఇదే వాస్తు. అంటే మనము నార్త్ 0 నుంచి 30 డిగ్రీలు తిరిగినా లేదా ఆగ్నేయ ప్రాచి ఉన్నా ఈశాన్య ప్రాచి ఉన్నా కూడా ఇదే వాస్తు వర్తిస్తుంది. వాస్తు అంటే వీరికి ఉండేటువంటి అవగాహన ఖచ్చితంగా మనకు ఈశాన్య ద్వారాలు ఉన్నాయా లేదా, ఆగ్నేయంలో మెట్లు లేదా ఈ వాయువ్యంలో ఒక టాయిలెట్ నిర్మాణము, ఈ విధంగా ఉంటే ఇదే వాస్తు. చాలా మందికి కూడా గ్రామాలలో పట్టణాలలో కూడా అంటే రోంతన్న వారు తెలివి జ్ఞానం ఉండి ఆలోచించే వారు ఎవరికైనా అర్థమవుతుంది, ఈ ఇల్లు దిక్కులకు ఉందా లేదా, దిక్కులకు లేకపోయినా సరే ఎన్ని డిగ్రీలు తిరిగి ఉంది అని కూడా మనం గమనించకుండా ఇలా వాస్తును మనం తీసుకోవడం ద్వారా అంటే వారి దృష్టిలో వాస్తుకు ఉందా లేదా అంటే ఇంకా దానికి ఏం, ఆ క్వశ్చన్కి మనం ఏం సమాధానం చెప్పగలుగుతాము? అందుకే నేను ఎవరికైనా సరే తెలిసిన వారికి చెప్పవచ్చు, తెలియని వారికి చెప్పవచ్చు. తెలిసి తెలియని వారికి ఎట్టి పరిస్థితుల్లో చెప్పలేము. అది చెప్పడం కూడా ఒక వృధా ప్రయాసే అవుతుందని నా భావన. కాబట్టి ఆయన అడిగినందుకు మనం ఏం చెప్పము, వాస్తుకు ఉందా అంటే ఉంది అన్నాం, అంతవరకే. ఇంకా మనము వాస్తవంగా మీరు ఆలోచన చేయండి, ఒక ఇల్లు ఈ విధంగా ఉన్నప్పుడు ఇదే ఇంటినే మీరు గమనించండి, ఈ విధంగా ఉంటే ఇది ఒక 20 డిగ్రీలు అంటే ఈస్ట్ 20 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచిలో ఉందనుకుందాం. అంటే వారికి అర్థం కావాలా, మీకు కూడా ఒక ఐడియా వస్తుందని నేను చెప్పడం జరుగుతుంది. చూడండి, ఈ విషయం ఎవరిని ఉద్దేశించి తప్పు పట్టాలని కాదు. ఖచ్చితంగా ఈ వీడియోను మీరు సపోర్ట్ చేసేవారైతే ఈ వీడియో చూసే ముందర ఖచ్చితంగా లైక్ చేస్తారు, మరింత మందికి కూడా ఇలాంటి విజ్ఞానం అందజేస్తారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇది అందరికీ కూడా చాలా అవసరం. ఇలాంటి వాస్తు చెప్పేటువంటి సిద్ధాంతులు అంటే డిగ్రీలకు చూడకుండా చూసేటువంటి వాస్తు వాస్తే కాదు, వీరు ఈ ఇంటికి వెళ్ళిన తర్వాత, ఈ ఇంటి నిర్మాణం పూర్తి అయిన తర్వాత ఏవైనా సరే నేను చెప్పిన రీతిలో ఇలాంటి సమస్యలు తలెత్తితే వీరి కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారు అని నేను ఖచ్చితంగా అడుగుతాను. చూడండి, ఈ విధంగా 20 డిగ్రీలకు ఆగ్నేయ ప్రాచి తిరిగినటువంటి ఇంటికి మీరు గమనించండి. వీరు ఏం చేశారు? ఇలా ద్వారము ఉత్తర ఈశాన్యం ద్వారం, తూర్పు ఈశాన్యం ద్వారం, ఇలా ఉత్తర ఈశాన్యం ఒక ద్వారం, ఎదురుగా ఒక గేటు, అదేవిధంగా ఇక్కడ కార్నర్లో మరొక గేటు. ఈ విధంగా వీరు తిరిగినటువంటి ఇళ్లకు ఇలా టాయిలెట్ నిర్మాణం ఉత్తర వాయువ్యంలో, ఆగ్నేయంలో మెట్లు. 20 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచి తిరిగితే వీరికి ఇక్కడ ఉండవలసినటువంటి తూర్పు ఈ భాగానికి రావడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చినప్పుడు వారికి ఇది ఇక్కడ ఈశాన్యం అనేది ఉండదు. అంటే ఈ ఇంటికి ఈశాన్యం ఈ భాగంలో ఉండదు. ఇక్కడ 4 భాగాల ఈశాన్యం ఇక్కడికి వస్తుంది, ఈ విధంగా వస్తుంది. అప్పటికి వీరు పెట్టినటువంటి ద్వారము ఏమవుతుంది? ఖచ్చితంగా ఇది తూర్పు ఆగ్నేయంలో కానీ లేదా తూర్పు మధ్యస్థానంలో కానీ పడేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది ఈ ద్వారం 20 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచికి తిరిగినటువంటి ఇళ్లకు. అదేవిధంగా వీరు ఇక్కడ చేపట్టినటువంటి టాయిలెట్ నిర్మాణం చూడండి, ఇది ఉత్తర మధ్యస్థానంలోకి రావడం జరుగుతుంది. 20 డిగ్రీలు తిరిగితే ఇక్కడ వాయువ్యం ఉండదు. టోటల్ 4 వాయువ్యాలు పడమర వైపు వస్తాయి. ఈ విధంగా పడమర వైపు వచ్చినప్పుడు ఇక్కడ వాయువ్యమే ఉండదు, వీరు టాయిలెట్ నిర్మాణం చేస్తారు. ఈ విధంగా టాయిలెట్ నిర్మాణం చేయడం వల్ల మీరు ఉత్తరంలో బరువు వేసినట్టు కాదా? ఈ విధంగా తెలిసి తెలియని నిర్మాణం చేసినప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు? వీరు సెప్టిక్ ట్యాంక్ చూడండి, ఇక్కడ మెట్లు ఇక్కడ ఉన్నాయి, మెట్లను దాటి ఇక్కడ ఇచ్చారు. ఈ విధంగా ఇచ్చినటువంటి సెప్టిక్ ట్యాంక్ నిర్మాణము 20 డిగ్రీలు తిరిగిన తర్వాత మనకు దక్షిణ ఆగ్నేయం 2 భాగాలు, తూర్పు ఆగ్నేయం 2 భాగాలు కలిసి ఇక్కడి వరకు వస్తే ఈ టాయిలెట్ గుంత ఎక్కడ పడినట్టు? ఆగ్నేయంలో పడినట్లు కాదా? ఈ ఇంటికి ఆగ్నేయ దోషాలు రావా అని నేను అడుగుతున్నాను. వారు ఇచ్చేటువంటి బ్రాహ్మణులు కానీ అయ్యవారు కానీ ఎవరైనా సరే నేను వారి వాస్తు చెప్పే విధానాన్ని నేను ఎప్పుడూ తప్పుపట్టను. కాకపోతే ఎన్ని డిగ్రీలకు తిరిగింది అనే విషయాన్ని పరిగణలోకి తీసుకోకుండా వారు ఇవ్వడం ద్వారా ఈ ఇంట్లో చేరిన వారికి తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఇంట్లో చేరినప్పటి నుంచి వీరికి ఆ కుటుంబము నలిగిపోతూ ఉంటే వీరికి సంతోషం అవుతుందా ఇలా ఇచ్చిన వారికి? ఈ ప్లానింగ్ తీసుకొని వారి దగ్గరికి వెళ్ళి చూపించుకున్న వారికి ఐడియా లేకపోయి ఉండవచ్చు. కాకపోతే ఈ జ్ఞానంతో వీరు ఇచ్చేవారి కన్నా ఈ ఇల్లు ఎన్ని డిగ్రీలు తిరిగి ఉంది, కరెక్ట్గా ఇది ఎన్ని డిగ్రీలకు తూర్పు తిరిగి ఉంది, ఆగ్నేయ ప్రాచ, ఈశాన్య ప్రాచ, శుద్ధ ప్రాచ, ఏ మాత్రము కూడా ఐడియా లేకుండా ఈ విధంగా వాస్తు అంటే వాస్తే, గ్రామాలలో ఈ పట్టణాలలో చాలామంది వాస్తు అంటే వాస్తే, ఇలా వాస్తు ఇవ్వడం ద్వారా వీరికి ఇక్కడ ఆగ్నేయం దోషము రాదా?
ఈ ఇంటికి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంట్లో చేరిన తర్వాత 1 సంవత్సరము 2 సంవత్సరాలకే తీవ్రమైన నష్టాలకు గురి అయితే దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఈ విధంగా అడగడం ద్వారా నేను అందుకే అనేది తెలిసిన వారికి చెప్పవచ్చు, తెలియని వారికి చెప్పవచ్చు. తెలిసిన వారికి చెప్తే మనం చెప్పేటువంటి విధానంలో ఎంతవరకు కరెక్ట్ ఉందని 1కి 2 తూర్లు వాళ్ళ ఆలోచన అయినా చేస్తారు. అదే తెలియని వారికి చెప్తే మనం ఏది చెప్తే అది కరెక్ట్ అని ఆ విధానాన్ని వారు అనుసరించి ఫాలో అవుతారు. ఇలా తెలిసి తెలియని వారికి ఎన్ని డిగ్రీలు తిరిగిందంటే మాకు డిగ్రీలతో సంబంధం లేదు, ఎన్ని డిగ్రీలు అంటే మాకు డిగ్రీలు అంటేనే తెలియదు, వాస్తుకు అనుకూలంగా లేదా, వాస్తుకు అనుగుణంగా ఉందా లేదా, అంతే. ఇది వాస్తు అంటే. ఇలాంటి దిక్కుమాలిన వాస్తు చెప్పడం ద్వారా ఈ ఇల్లు నిర్మాణం చేసుకున్న తర్వాత ఎంత ఇబ్బందులు పడతారు వారు, దీని బాధ ఎవరు తీరుస్తారు? ఇలాంటి వారికి మనం చెప్పడం కూడా వృధా. నేను ఇచ్చేటువంటి ప్లానింగ్ ఏదైనా సరే, నేను చెప్పేటువంటి ప్లానింగ్ ఏదైనా సరే, మీ స్థలం కానీ మీ ఇల్లు కానీ ఎన్ని డిగ్రీలు తిరిగింది అని తెలియకపోతే మనం చెప్పడమే వృధా. దానివల్ల అనవసరమైనటువంటి నష్టాలు ఆ కుటుంబాలు ఎదుర్కొంటాయి. ఖచ్చితంగా ఈ విషయం నేను చెప్పగలుగుతాను. 10 డిగ్రీలు కానీ 20 డిగ్రీలు కానీ ఈ విధంగా తిరిగినటువంటి ఇళ్లకు ఆగ్నేయ ప్రాచి అనుకుందాం. ఈశాన్య ప్రాచి 20 డిగ్రీలు తిరిగితే మీ తూర్పు ఇక్కడికి వస్తుంది. అప్పుడు ఈశాన్యం మొత్తం తూర్పు వైపు వస్తుంది, 4 భాగాలు. ఇక్కడ ఉత్తర మధ్య స్థానం మిగిలిపోతుంది. ఈ విధంగా ఉత్తర మధ్య స్థానం మిగిలిపోతే వీరు ఇచ్చినటువంటి ఈ ద్వారం అనేది ఉత్తర వాయువ్యంలో పడితే, అంటే వీరు ఇంకా ఎన్ని అడుగుల దూరము ఎంత గ్యాప్ విడిచిపెట్టి వేశారని కూడా సరిగ్గా ఐడియా లేదు వారికి. ఇలా ఉత్తర వాయువ్యంలో ఈ ద్వారం 20 డిగ్రీలు తిరిగిన తర్వాత వస్తే వాయువ్యం దోషాలు, వాయువ్యం నడక, నీచ నడక, వాయువ్యం దోషాలు ఈ ఇంట్లో ఎందుకు కానీ రావు. మీరు ఆలోచన చేయండి. వారింట్లో మనశ్శాంతి ఉండదు, వారింట్లో భార్యాభర్తలకు నిత్యము గొడవలే, వారింట్లో కోర్టు కేసులు, తగాదాలు, ఇలా ఏ సమస్యలైనా కానీ వాయువ్యం ఇచ్చేటువంటి దోషాలు ఈ ఇంట్లో ఖచ్చితంగా కలుగుతాయా లేదా, ఇది వాస్తు దోషం కిందికి వస్తుందా రాదా, ఎన్ని డిగ్రీలు తిరిగినా కూడా తూర్పు ఇదే, తూర్పు ఇక్కడ ఉన్న తూర్పు ఇదే, తూర్పు ఇక్కడ ఉన్న తూర్పు ఇదే. ఈ విధంగా చెప్పేటువంటి వాస్తు పండితులు ఏం ఆలోచన చేయాలి? ఈ కార్నర్ మనం ఈశాన్యం అనుకుంటాం. ఈశాన్యము, వాయువ్యము, నైరుతి, ఆగ్నేయము, ఈ విధంగా 4 ఉంటే వీరు ఏం చెప్తారు? తూర్పు ఈశాన్యం అంటారు, ఉత్తర ఈశాన్యం అంటారు. అప్పటికి ఈశాన్యమే ఇక్కడ లేదు, కుయ్యోముర్రు ఇక్కడ తిరిగిన తర్వాత ఈశాన్యము మీకు ఉత్తరం ఇక్కడికి వస్తుంది, ఈశాన్యం ఈ భాగానికి అంటే పూర్తి భాగం ఇక్కడికి అవుతుంది అన్నప్పుడు వారు ఈ తూర్పు ఈశాన్యంలో ద్వారం పెట్టమంటే ఇక్కడ ఈశాన్యమే లేదు, ఎట్లా ద్వారం పెడతారు? అప్పుడు వారు చెప్పవలసింది ఏం కాదు, మీ తూర్పు ఎదురుగా నిలబడి మీ ఎడమ పక్కకు ద్వారం ఇవ్వండి అనాలి. ఈశాన్యం అనే పేరు వాళ్ళు చెప్పవద్దు. ఈశాన్యము, వాయువ్యము, నైరుతి, ఆగ్నేయము ఈ విధమైనటువంటి పదాలే వాళ్ళు పలకవద్దు.
విదిక్కులు ఏవో తెలియనప్పుడు ఈ విధంగా ఈశాన్యము వారు వాయువ్యము ఈ విధంగా ఏ విధంగా చెప్తారు? తూర్పు ఈశాన్యంలో ద్వారం అనవద్దు వారు. ఏమనాలి అప్పటికి? మీ తూర్పు సైడు నిలబడి మీరు ఎడమ చేతి వైపు ద్వారం పెట్టండి, ఉత్తరం వైపు నిలబడితే మీ కుడి చేతి వైపు ద్వారం పెట్టండి, పడమర వైపు నిలబడితే మీ పడమరకు కుడి చేతి వైపు ద్వారం పెట్టండి, దక్షిణం వైపు నిలబడితే దక్షిణకు ఎడమ చేతి వైపు ద్వారం పెట్టండి. అంతే వారు చెప్పాల్సింది. ఇలా దక్షిణ ఆగ్నేయం ఉచ్చస్థానము, పడమర వాయువ్యం ఉచ్చస్థానము, తూర్పు ఈశాన్యము మరియు ఉత్తర ఈశాన్యము ఉచ్చస్థానాలు, ఇలా చెప్పడమే రాంగు. అప్పటికి బెడ్రూమ్లో ఇచ్చినటువంటి టాయిలెట్ నిర్మాణం చూడండి, అది ఏ విధంగా మారుతుంది? 20 డిగ్రీలు మనకు ఆగ్నేయ ప్రాచి తిరిగితే అది ఏ విధంగా మారుతుంది? ఆగ్నేయ ప్రాచికి ఓకే, ఒకవేళ ఈశాన్య ప్రాచికి తిరిగి ఉంటే ఆ ఇల్లు ఇక్కడ ఉండవలసినటువంటి రెండు నైరుతి భాగాలు కూడా పూర్తి 4 భాగాలు నైరుతి ఇక్కడి వరకు వస్తే ఇది దక్షిణ నైరుతి పడమర నైరుతి మధ్యస్థానం ఈ పై భాగానికి జరిగితే పూర్తి పడమర నైరుతి భాగంలో ఈ టాయిలెట్ వస్తుందా రాదా? టాయిలెట్ నైరుతిలో నిర్మాణం చేయవచ్చా? వారికి తెలియదా మాత్రమైనా? ఎన్నిసార్లు మనం నెత్తి నోరు కొట్టుకొని చెప్పినా కూడా ఈ విధమైనటువంటి తప్పులు, అంటే ఇలా తెలియని వారికి తెలియజేసే ప్రయత్నం కూడా వారు చేయకుండా ఇచ్చేటువంటి వాస్తు ప్లానింగులు ఎంత నష్టపోతున్నారు వారని ఒక్కసారి వారికి గమనం ఉండదా? ఆ కుటుంబం ఎంత నష్టాల పాలవుతుందని వారికి అర్థం కాదా? మీరు గమనించండి, ఎన్ని డిగ్రీలు తిరిగినా సరే ఇదే వాస్తు. ఈ విధంగా నన్ను అడిగితే నేను ఏం చెప్పాలి వారికి? ఎవరైనా సరే మీరైనా గమనించండి, మీ ఇంటిని కానీ మీ కొత్త ఇంటి నిర్మాణం కానీ పాత ఇంటి మార్పులు కానీ చేయాలని మీ మనస్సులో ఉంటే ఖచ్చితంగా ఎన్ని డిగ్రీలు మీ స్థలం కానీ ఇల్లు కానీ తిరిగింది అని తెలుసుకున్న తర్వాతనే మీరు ఇలాంటి మార్పులు చేర్పులు చేయండి. ఇలా గుడ్డిగా వాస్తు పండితులను మీరు నమ్మి, అంటే దిక్కులకు కూడా తెలియకుండా వారు ఇచ్చేటువంటి వాస్తు ప్లానింగ్ మార్పుల ద్వారా మీరు తీవ్రంగా నష్టపోతున్నారు అని ఒకే ఒక్క చెప్పడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో మీరు ఖచ్చితంగా చూసేవారు ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ ఇచ్చి తీరాలి. ఇలాంటి సబ్జెక్టుకు సంబంధించింది మరింత మందికి చేరాలంటే మీరు లైక్ చేయడం ద్వారా ఇది మరింత మందికి అందుతుంది, కొంతమందికైనా కానీ దీని మీద అవగాహన వస్తుంది అని నేను తెలియజేస్తున్నాను. ఈ అవగాహన కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆగ్నేయ ప్రాచి కానీ ఈశాన్య ప్రాచి కానీ పూర్తి మనకు కర్ణ ప్రాచి కానీ పూర్తి విదిక్కుల్లో మీ తూర్పు ఇక్కడికి వస్తే ఇది కూడా మనం ఇట్లా ఈ విధంగా విదిక్కులు పూర్తి మీ మధ్యస్థానాలకు తిరిగి ఉంటే చూడండి, ఈస్టు, నార్త్, సౌత్, వెస్ట్ ఈ విధంగా ఉంటే మనకు నార్త్ ఈస్ట్ మొత్తం కూడా ఈశాన్యం అవుతుంది. ఇది ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. చూడండి, పూర్తి మధ్యస్థానాలకు ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము. ఇంటి పూర్తి మధ్యస్థానాలకు తిరిగినటువంటి ఇళ్ళకు కూడా, అంటే పూర్తి మీ ఇల్లు విదిక్కుల్లో ఉన్నప్పుడు మీ ఇంటికి ద్వార నియమాలు ఏ విధంగా చేస్తారు? ఒకవేళ ఈ ఇల్లు ఈ విధంగా విదిక్కుల్లో ఉందేమో, ఇలా విదిక్కుల్లో ఉన్నటువంటి ఇళ్లకు వీరిచ్చినటువంటి ప్లానింగు ఎంత ఘోరంగా, వీరిచ్చినటువంటి ఈ తూర్పు ఈశాన్యం అని వీరిచ్చినటువంటి ఈ ద్వారాలన్నీ కూడా పూర్తి ఆగ్నేయంలో పడతాయి. పూర్తి ఆగ్నేయంలో పడి తీవ్రమైన నష్టాలు ఇంట్లో కలుగుతాయా లేదా మీరు గమనించండి. ఇలా వీధిక్కుల్లో పూర్తి మీ ఇంటికి పూర్తి విదిక్కులు కూడా మూలలకు కార్నర్ ఇలా కర్ణప్రాచి తిరిగినటువంటి ఇళ్లకు ఎంత తీవ్రమైన నష్టం జరుగుతుంది. మేము ఎన్ని డిగ్రీలు తిరిగినా సరే, మూలలకే మీ దిక్కులు వచ్చినా సరే, లేదా మాకు డిగ్రీలతోనే సంబంధం లేదు, ఎటు ఉన్నా అటే ద్వారం పెట్టండి, మేము చెప్పిందే వాస్తు, దీన్ని మించిన వాస్తు ఇంకొకటి లేదు అంటే మనం అంతకు మించి ముందుకు వెళ్ళడానికి మీ మనసు ఒప్పదు. డిగ్రీల మీద మీకు ఒక అవగాహన తెచ్చుకోవాలన్న కోరిక కూడా మీకు కలగదు. ఎందుకంటే ఎవరో చెప్పిన దాన్ని మేము ఎందుకు పాటించాలి, మాకు తెలియదా, మాకు ఇన్నేళ్ల అనుభవం ఉంది. వేదాలు చెప్పే పండితులైనా సరే మీరైనా సరే గమనించండి, మీ దగ్గరికి ఎక్కువగా వచ్చే వారందరూ కూడా పల్లెల్లో గ్రామాల్లో నివసించేవారే. వారికి తెలిసి తెలియక ఉంటుంది. మీరు ఒకటికి రెండు తూర్లు మీరు చెప్పి ఈ విధమైన సరైన నిర్మాణం మీ చేతులారా చేపట్టండి. వారి అభివృద్ధి చెందితే మీ అభివృద్ధి మీరు కోరుకున్నట్టు కాదా? ఈ విధమైనటువంటి నిర్మాణాలు చేయడం వల్ల మీరు తీవ్రంగా వారిని నష్టాల్లో తోసినట్టు కాదా? తెలియకపోతే నిర్మోహమాటంగా ఈ విషయం మనకు తెలియదు, తెలిసిన వారి దగ్గరికి వెళ్ళండి అని చెప్పండి. మొహమాటం, ప్రెస్టేజ్. వారు చెప్పకపోయినా సరే మీరు ఎవరైనా సరే కొత్త ఇంటి నిర్మాణం చేయాలనుకున్నా ఇలా అవగాహన డిగ్రీల మీద లేకపోతే తీవ్రమైనటువంటి నష్టాలు ఎదురవుతాయి. మీరు నేను ఇంతకు మించి చెప్పాలన్నా కూడా నేను చెప్పలేకపోతున్నాను.
ఎందుకంటే ఈ వీడియో నేను చాలా బాధతో తీయడం జరుగుతుంది, ఎవరినో నిందించాలని కాదు. ఎందుకంటే ఇలా ఈయన అడిగినప్పుడు నాకు పెద్ద ఆశ్చర్యమైంది. ఈ విధంగా అడిగితే వాస్తుకుందా లేదా, అరే మీ ఇంటికి దిక్కులు కరెక్ట్గా ఉన్నాయా లేదా, మీ ఇంటికి డిగ్రీలు కరెక్ట్గా ఉన్నాయా లేదా మనం అడిగితే నాకు వాటి గురించి తెలుదు, వాస్తు కరెక్ట్గా ఉందా లేదా. ఎవరైనా కూడా ఈ నిర్మాణం చూసి వాస్తు కరెక్ట్గా ఉందంటే ఉంది. ఆ ఇల్లు శుద్ధ ప్రాచిలో ఉందా, ఆగ్నేయ ప్రాచిలో ఉందా, ఈశాన్య ప్రాచిలో ఉందా, కర్ణ ప్రాచిలో ఉందా, ఆగ్నేయ కర్ణ ప్రాచిలో ఉందా, ఈశాన్య కర్ణ ప్రాచిలో ఉందా, ఎన్ని డిగ్రీలు తిరిగిందని తెలియకుండా ఎలా నియమాలు, ద్వార నియమాలు కానీ, ఎలా టాయిలెట్ నియమాలు కానీ, ఎలా ఖాళీ స్థలాలు వదలవలసిన విధానం కానీ ఏం చెప్పగలుగుతాం చెప్పండి. అంతా అయిపోయిన తర్వాత, నష్టాల్లోకి వెళ్ళిన తర్వాత మన దగ్గరికి వచ్చి ఈ విధమైన నష్టాలు జరుగుతున్నాయంటే మనం ఏం చెప్పి వారు ఏం అందులో మార్పులు చేర్పులు చేసుకోగలుగుతారు? మీరేమైనా అనుకోండి, ఎంతో బాధతో ఈ వీడియో చేయడం జరిగింది. మీరు ఈ విధంగా ఖచ్చితంగా నేను చెప్పినటువంటి ఈ విధానం మీకు ఖచ్చితంగా నచ్చితే ఖచ్చితంగా మీరు లైక్ నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఈ వీడియో మీరు ఆమోదించినట్టు, ఈ వీడియోను మీరు మద్దతు ఇచ్చినట్టు, మరింత మందికి ఈ వీడియోను మీరు చేరవేసి ఈ విధమైనటువంటి నిర్మాణాలు ఎవరైనా చేపడితే మీరు ఖచ్చితంగా నచ్చచెప్పి వారికి మార్పులు చేర్పులు చేపించండి. ఇది నా విన్నపం. ఎందుకంటే నష్టం జరిగిన వేలు లక్షల లక్షల రూపాయల డబ్బు పోసి ఒక కొత్త ఇంటి నిర్మాణం చేసినప్పుడు ఆ ఇంట్లో సుఖశాంతులు కరువు అవుతే వారికి ఎంత బాధ కలుగుతుందో నాకు తెలుసు. నేను చాలా వందల ఇళ్లను పరిశీలించిన తర్వాత ఈ వీడియో మీకు చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. vastu jeevanam Swami Venkatesh. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.